మాట్లాడి వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈవినింగ్ సార్ మీరు నేను దాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్ను సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పనిచేస్తాను తర్వాత ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్ ఇప్పుడు చేస్తాను అలాగే ఈరోజు పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ షుగర్లు చూస్తుండేవన్నీ గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మోస్ట్లీ మోస్ట్లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడు అంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించాను సార్ చేయించాను కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆమెపోతే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా లేవనకు లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ అదొకటే పాప బాబు సార్ పాప ఇంజనీరింగ్ తాడేరు బావు ఆగ్రికల్చర్ బయాస్ ఐపన్ ని చూస్తున్నా సార్ ఇద్దర్ సెట్ చేయమనే వర్క్ అవుట్ చేస్తావ్ థాంక్యూ సార్ సర్ నేను అర్థం చేద్దాం ఇద్దర్ సెట్ అవుట్ చేస్తావ్ థాంక్యూ సార్ థాంక్యూ సార్ నవ్ నవ్కరస నేను బర్మారెడ్ని బర్మారెడ్ సార్ థాంక్యూ సార్ సార్ ఇద్దర్ కదమ ఒకసారి ఈ డైలాగ్ ఒకసారి తీసుకొస్తే బాపంతో ఈ చేత నిట్ చేయండి సార్ అవదా త్రెస్గ రాగానే మీ దగ్గరికి ఒకసారి తీసుకోని వస్తున్నాను సార్ నేను ఎలక్షన్ అయిన తర్వాత తీసుకొస్తాను సార్ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నేను తీసుకొని వస్తాను సార్ తీసుకోనండి నేను మాట్లాడతాను మాట్లాడతాను సార్ థ్యాంక్ యూ